ఏంటి? కృషి, గోరక్ష, వాణిజ్యం, ఇది వైశ్యుడి ధర్మం. దాన్నే వైశ్య కర్మ అని కూడా అంటారు. అదే క్షత్రియుడు రాజ్యపాలన, సంరక్షణ, అది ఆయన ధర్మం. సో దాన్నే కర్మ అని కూడా అంటారు, క్షత్రియ కర్మ. బ్రాహ్మణుడు పఠన పాఠన యజన యాజన దాన ప్రతిగృహణాది. సో వేదాలు చదవటం, వేదాలు వేరే వాళ్ళ కోసం చదవటం, యజ్ఞాలు చేయటం, వేరే వాళ్ళ కోసం యజ్ఞాలు చేయించటం, దానం తీసుకోవటం, దానం ఇవ్వడం, ఇదంతా బ్రాహ్మణుల కర్మ. అదే బ్రాహ్మణుల ధర్మం. వైశ్యుడు శూద్రులు అందరికీ హెల్ప్ చేస్తారు. వీటి గురించి, ధర్మాల గురించి లేకపోతే కర్మల గురించి ఎక్కడ చెప్పారు? భగవద్గీతలో చెప్పారు, మనుస్మృతిలో చెప్తారు. ఇంకా శ్రీమద్ భాగవతం 7వ స్కందంలో 11వ అధ్యాయం నుంచి ఇదే ధర్మాలు. కర్మ అంటే ధర్మం. సో గృహస్థ ధర్మం, వానప్రస్థ, సన్యాసి, బ్రహ్మచారి, ఇలా ఈ ధర్మాలనే కర్మ అని కూడా అంటారు. వాటిని మిక్స్ చేస్తారు, ఆ కర్మని మిక్స్ చేస్తారు భక్తితో పాటు కోరికలు ఉంటాయి. తల్లక్షణంచ యమదూతై సామాన్యత ఉక్తం. మనం చూసాం 6వ స్కందం మొన్న అజామిల్ స్టోరీ. మీరు అందరు విన్నారా లేదా? అజామిల్ స్టోరీ చాలా ఇంపార్టెంట్ అమ్మా.